నమో వెంకటేశాయ. ఉత్పన్న ఏకాదశి రోజున తులసమ్మకు ఇవి సమర్పించడం వల్ల ఎంతో అభివృద్ధి వస్తుంది. ఉత్పన్న ఏకాదశి రోజున తులసమ్మకు కుంకుమ సమర్పించడం వల్ల మీకు అదృష్టాన్ని, శ్రేయస్సును కలుగుతాయి. జీవితంలో సానుకూలత, ఆనందం కలుగుతాయి. నెయ్యి దీపం. ఏకాదశి రోజున స్వచ్ఛమైన నెయ్యి లేదా వెన్నతో దీపాన్ని వెలిగించడం వల్ల వెలిగించి తులసమ్మ దగ్గర ఉంచడం వల్ల అమ్మ అనుగ్రహం పొంది జ్ఞానము, ఆధ్యాత్మికత వృద్ధి కలుగుతాయి. చందనం లేదా గంధం తులసమ్మకు సమర్పించడం వల్ల అమ్మ అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చని పురాణాలు చెబుతున్నాయి. అలాగే గంధాన్ని రాయడం వల్ల ప్రశాంతత, శాంతి, అదృష్టము, మానసిక మానసికంగా స్పష్టత మెరుగు పొందుతుందని పురాణాలు చెబుతున్నాయి. తులసమ్మ ఆశీర్వాదాలు పొందేందుకు అత్యంత పవిత్రమైన పాలను, నీటిని తులసమ్మకు సమర్పించడం వల్ల ఆలోచన, మాట, కర్మలలో స్వచ్ఛతను, ఆధ్యాత్మికత వృద్ధిని, స్వీయ సాక్షాత్కారాన్ని అమ్మ ఇస్తుందని నమ్ముతారు. తులసమ్మకు అగరబత్తీలు వెలిగించడం వల్ల, అమ్మకు ధూపద్రవ్యాలను సమర్పించడం వల్ల ఆరోగ్యము, సంపద, శ్రేయస్సు ప్రసాదించమని తులసమ్మను మనం వేడుకున్నట్లు. ఈ ఏడా ఈ ఏకాదశి రోజున తులసమ్మకు పైన చెప్పినవన్నీ సమర్పించి అమ్మ అనుగ్రహాన్ని పొందండి. ఇవన్నీ మన ఇంట్లో ఉండేటివే కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ఒక చిన్న విషయం, పాలు అన్నాను కదా, అక్కడ ప్యాకెట్ పాలు వాడద్దు. ఆవు పాలు కానీ బర్రె పాలు కానీ వాడచ్చు. ఓం నమో వెంకటేశాయ.